అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. సో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి వివిధ ఆర్గనైజేషన్స్ ఇచ్చిన సర్వే ప్రకారం, అంటే సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్ సర్వేలు ఇవన్నీ. చాణక్య స్ట్రాటజీస్ ప్రకారం ఎన్డీఏ కూటమికి 114 నుంచి 125, ఏపీ అసెంబ్లీ పోల్స్ ఇవి 114 నుంచి 125, వైఎస్ఆర్సీపీకి 39 నుంచి 49. ఇక పీపుల్స్ పల్స్ సంస్థకు సంబంధించి ఎన్డీఏ కూటమికి 111 నుంచి 135, అదేవిధంగా వైకాపాకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 45 నుంచి 60 స్థానాలు. అదేవిధంగా పయనీర్ సంస్థకు సంబంధించి వచ్చినప్పుడు టీడీపీ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో దానికి 144, వైఎస్ఆర్సీపీకి 31. ఇక జనగళం తీసుకున్నప్పుడు ఈ జనగళానికి సంబంధించి సర్వే సంస్థ ప్రకారం 104 నుంచి 118, వైకాపాకి 44 నుంచి 57. ఇక రైజ్ సంస్థ వాళ్ళని మనం తీసుకున్నప్పుడు వీళ్ళు 133 నుంచి 122, సారీ రైజ్ సంస్థ వాళ్ళు 113 నుంచి 122, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి 48 నుంచి 60 సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఇవన్నీ. కేకే సర్వేస్ ప్రకారం ఎన్డీఏ టీడీపీ కూటమికి 161, వైకాపాకి 14. ఆరామస్తాన్ సర్వే ప్రకారం ఆరా సర్వే ప్రకారం ఆరామస్తాన్ ఆరా సర్వే ప్రకారం 71 నుంచి 81, 71 నుంచి 81 టీడీపీ, 94 నుంచి 104 స్థానాలు వైకాపాకి వస్తాయని తెలియజేస్తా ఉన్నారు.